వైఎస్ జగన్మోహన్ గారి మీద దాడి సభ్య సమాచారంలో తల దించుకునే విధంగా చేసిన ప్రతిపక్ష నాయకులు ఆ వీడియో చూసిన పాటనే ఆ వాయిస్ ఆ దెబ్బ చూసిన పాటినే నిజంగా చాలా బాధ అనిపించింది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి బస్సు యాత్రను ఓర్వలేక ఆ మహాసముద్రం జనం మొత్తం జనం వెంట పరిగెత్తుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పేదవాళ్ళు ముఖ్యంగా పని మలియన వర్గాలందరూ రైతులందరూ కూడా మహిళలందరూ కూడా మేము జగన్ అండగా ఉంటాము బస్ యాత్రకు మద్దతు ఇస్తామని చెప్పేసి అన్ని విధాలుగా సిద్ధం ప్రోగ్రాం కానీ మేమంతా సిద్ధం ప్రోగ్రాం కానీ లక్షాది మంది జనాలు వస్తుంటే కొంతమంది ప్రతిపక్ష నాయకులు రౌడీ మోకలు అది జీర్ణించుకోలేక ఇతను ఏ విధంగా అడ్డుకోవాలి ఏ విధంగా దాడి చేయాలని చెప్పేసి కుట్రబండి కక్షపూరితంగా నిన్న రాయితో దాడి నిజంగా బాధాకరం ఇచ్చింది అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా కావాలని కత్తితో దాడి చేసి మన నాయకుడిని ఈ రాష్ట్రం మొత్తం ప్రే ప్రేమతో ఆప్యాయంతో చూసుకునే ఒక దైవలా పూజించుకునే మన జగన్మోహుడి మీద రెండు వేల పంతొమ్మిదిలో దాడి చేసి గాయపరిచి ఆ రోజు జగన్ అన్న రక్తం కల చూసాం ఆ రోజు చూసిన డబ్బుకి రాష్ట్రం మొత్తం కూడా జగన్ వైపు ప్రతిపక్షాలు పతనం చేసే విధంగా ఉన్నాయి ఈరోజు మళ్ళా ఎలక్షన్స్ ముందు కావాలని రాయితో దాడి చేశారు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి మీ పతనాన్ని మీరు తెచ్చుకున్నారు ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత జగన్న మీద గాలి జగన్ మీద సునామీ ప్రజలందరూ అడ్డగా ఉన్నారు కాబట్టి ఈసారి ప్రతిపక్షాలు పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా కార్యకర్తలు రాష్ట్ర ప్రజలందరూ కృషి చేస్తామని చెప్పి సమావారం తెలియజేస్తున్నారు ఇదే విధంగా మేము చేస్తుంటే మీరు హోదా యాత్ర చేసినా మీరు మీరు పాదయాత్ర చేసినప్పుడు అదేవిధంగా మీరు రా కథలు రా ప్రోగ్రాం చేసినప్పుడు మేము దాడి చేసి ఉంటే ఏ విధంగా మీరు బాధపడేవారో అంతకని ఈ విధంగా ఈ రాష్ట్రంలో మంచి నాయకుడిని ఒక కల్పశలేని నాయకుడిని ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడిని ఈ విధంగా దాడి చేయడం నిజంగా బాధాకరం ఉంది మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఒక కక్ష పూర్తిగా మాట్లాడితే ప్యాలెస్ నుంచి బయటకు రాండి అని చెప్పేసి రకరకాలుగా కామెంట్ చేశారంటే వాళ్ళ ఉద్దేశం చెడు ఉద్దేశం ఉంది జగన్మోహన్ గారిని భౌతికంగా దూరం చేయాలని చెప్పేసి దాడులు చేస్తూ ఉన్నారు ఇది నిజంగా సభ్య సమాజంలో తరలించుకునే విధంగా ఉంది ప్రజాస్వామ్యంలో ఇటువంటి పరిస్థితులు ఉండకూడదు అదేవిధంగా ఈ రాష్ట్రంలో మనం చూస్తుంటే బ్యారేజ్ కృష్ణా బ్యారేజ్ మీద చూస్తుంటే లక్షలాది మంది వచ్చేసి బ్యారేజ్ మొత్తం జనాలతో వచ్చేసరికి జనాభా మొత్తం జగన్మోహన్ గారికి మద్దతుగా ఉంది కాబట్టి ఓరవలేక విజయవాడ ప్రాంతంలో విధంగా జరిగిందంటే మీరందరూ గమనించండి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క లోకేష్ ఎంతమంది మీద ఎక్కువ ప్లేస్ అంతమందికి ఎక్కువ గిఫ్ట్ ఇస్తా అని చెప్తున్నాడు అంత రాజకీయ పనులు ఇస్తానని చెప్తున్నాడు మీరందరూ గమనించండి కక్ష కొత్త వాతావరణ రెచ్చగొడుతుంది చంద్రబాబు నాయుడు గారు అటు లోకేష్ విధంగా వాళ్ళ మిత్రమండ్రి కాబట్టి ఇంకా లేదు కాబట్టి ఇంకా గమనించి రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది ఒక మంచి చేసే నాయకుడిని దాడి చేస్తుంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ సహాయం చేసే ముఖ్యమంత్రి అవసరం పేదవాళ్ళ కోసం బస్సు యాత్ర చేస్తుంటే బస్సు యాత్ర ఓర్వలేక మన కుర్చీడు ప్రాంతంలో కూడా దర్శి ప్రాంతంలో బస్సు యాత్ర రాత్రి రాత్రిపూట కూడా సుమారు తొమ్మిదిన్నర టైం కూడా బస్సు యాత్రలో ఉండి ఎన్నిసార్లు ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చినా కూర్చొని లేచి మా పేదవాళ్ళంతా నాకు అండగా ఉన్నారు మేము వాళ్ళని చూడాలి కలవాలని చెప్పేసి ఆ డోర్ దగ్గరికి వచ్చేసి మహిళలందరూ కలవటం ఎక్కడ చిన్న పేషెంట్ వచ్చినా కూడా ఆ పేషెంట్ని పలకరించి వాళ్ళని ఆప్యాయతగా చూసుకొని మీకు మళ్ళీనే ముఖ్యమంత్రి అయిందా మీ అందరూ సహాయం చేస్తా అని చెప్పేసి ప్రతి ఒక్క ఆడపిల్లలు కానీ ఆడపడుచులు కానీ రైతులు కానీ ధైర్యం చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో నేనున్నాను పేదవాళ్ళకి అండగా ఉంటానని చెప్పేసి రైతులు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ ముఖ్యంగా మహిళలకి నేను ఉండాలని ఉన్నానని చెప్పి అండగా ఉంటానని చెప్పేసి హామీ ఇచ్చుకుంటా పోతుంటే చంద్రబాబు నాయుడు కుటిన రాజకీయాలతో అమానుషంగా అక్రమంగా కావాలని దాడి చేస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీ రౌడీ మోకులంతా ఆపండి వచ్చేది మా ప్రభుత్వమే మేము ఒకసారి మేమంతా రాష్ట్ర ప్రజలంతా మేము రాళ్ళతో దాడి చేస్తే మీరు ఎక్కడ కూర్చుంటారో గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రజలంతా గౌరవించి ఇదే రాయితో తిరగబొట్టి ఓట్ల రూపంలో చంద్రబాబు నాయుడు దాడి చేసి మీరందరూ రాష్ట్ర ప్రజలు మొత్తం జగన్ అన్నకి బాసరిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి నాయకుడు ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడు అరుదుగా ఉంటాడు ఇటువంటి నాయకుడు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్రం మొత్తం బాగుంటే జగన్ అన్న ఉండే రాష్ట్రం మొత్తం బాగుంటుంది ఈ సమాజంలో నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అని చెప్పి సంబోధించే నాయకుడు ఎవరికి దొరకలేదు పేదవాళ్ళందరికీ కష్టపడి అన్ని పథకాలన్నీ నేరుగా వాళ్ళు అపూర్ణం చేసిన మహానాయకుడు జగన్ మోడని చెప్పి సభావం తెలియజేస్తున్నారు ఇటువంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మన బాధ్యత మన గౌరవం ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం రాష్ట్రం మొత్తం ప్రతిబించారు కదా లేదు అది జనం మొత్తం జనం జగన్తో పాటు పరిగెత్తున్నారు కాబట్టి ఓర్వలేక ఇదంతరి కుట్ర రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష నాయకులు దయచేసి ఇటువంటి పనులు మానుకోండి ఎన్ని దాడులు చేసినా మా నాయకుడు అదే స్టేజ్ మీద అందరికీ నమస్కారాలు చెప్పి ఒక పల్లెత్తు మాట్లాడకుండా ధైర్యంగా ప్రోగ్రాము బస్సు యాత్ర కొనసాగిస్తున్నాడంటే పేద ప్రజల మీద అతను అకౌంట్ దీక్ష పేద ప్రజల కోసం నేను న్యాయం చేయాలి నా బస్సు యాత్ర నేను సపోర్ట్ చేసిన సమస్యలు తెలుసుకోవడం కోసం పోరాటం చేస్తానని చెప్పేసి ఇంకా ప్రజలకు అండగా ఉన్నాడు ఇటువంటి నాయకుడు మనకు అవసరం దయచేసి ఇటువంటి దాడులు మానుకోండి చిల్లర వ్యవహారాలు మానుకోండి వచ్చేది ప్రభుత్వం మాదే జగన్ ముఖ్యమంత్రి అవుతాడు రాష్ట్ర ప్రజలందరికీ అండగా ఉంటాడు ఇంకా ప్రతిపక్షాలు బట్టి పూర్తిగా అయిపోయింది వాళ్ళు ఏదో విధంగా దాడి చేయాలి జగన్ జగన్మోహన్ గారిని వేధించే ధైర్యం మాకు లేదు మాకు సత్తా లేదని చెప్పేసి ఏ విధంగా అల్లరి మూకులు పనిచేస్తున్నారు మీరు ఎన్ని చేసినా ఎన్ని కుహెత్తులు చెప్పి పడినా ఎన్ని దాడులు చేసినా మేము ఒంగేదే లేదు లొంగేదే లేదు మేమందరం వచ్చి పేద ప్రజల కోసం అండగా ఉంటాం వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వం నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు కైవసం చేసుకోవడం కంపల్సరీ ఈ రాష్ట్రం మొత్తం అక్కడి నుంచి పులివేందల నుంచి శ్రీకా ఇచ్చాపురం వరకు పూర్తిగా బస్సు యాత్ర సక్సెస్ చేసుకోవడం కోసం ప్రతి కార్యకర్తలు ముఖ్యంగా మహిళలందరూ కూడా మేమందరం జగన్మోహన్ కు అండగా ఉంటున్నాము పార్టీలకు అతీతంగా జగనన్న ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి ఇస్తున్నాడు కులాలకి పార్టీలకు అతీతంగా చేస్తున్నాడు కాబట్టి ఇటువంటి నాయకుని గెలిపించుకోవాలని చెప్పేసి ఇటువంటి నాయకుడు అండగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రజలు మొత్తం అండగా ఉన్నారు కాబట్టి దయచేసి ఇటువంటి కక్షబద్ధమైన వాతావరణం మానుకొని వీలుంటే సద్విమర్శలు చేసుకొని కానీ దయచేసి దాడులు మానుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం వైఎస్ఆర్సీపీ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు జగనన్నకు అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం